నమస్కారం. ఈసారి కథ jyestha గారు రాసిన ఒక సరదా కథ. ఈ కథ పేరు త్రిగాత్రాభినయం. ఈ కథ చదివే ముందర దీని గురించి కొంచెం వివరాలు చెప్పాలనిపిస్తోంది. ఆ రోజుల్లో మనకి వ్యాపార ప్రకటనలు చాలా ఎక్కువ ఉన్న రోజుల్లో ఆ పాటలు మన చెవుల్లో ఎంత నానిపోయాయంటే మనకు తెలియకుండానే ఆ పాటలు మనం ఏదో అద్భుతమైన ఘంటసాల గారి పాటో బాలసుబ్రహ్మణ్యం గారి పాటో అన్నట్టుగా అవి మనం పాడేసుకుంటూ ఉండేవాళ్ళం మనకు తెలియకుండానే. సో అటువంటి అలవాట్లు వచ్చిన ఆ రోజుల్లో jyestha గారు వాటి మీద కొంచెం హాస్యం జోడించి ఈ కథ రాశారు. సో ఈ త్రిగాత్రాభినయం కథ ఇక మనం చదువుకోవచ్చు. సో కథ ప్రారంభం.
ఈ నల్ల రంగు బట్టల సబ్బు వాడావుటే సఖీ వాడావుటే, ఏ రంగునైనా అది తెల్లగా చేయునే, అయ్యో చల్లగా ఉతుకునే, నురగ నురగ బుర బురమని పొంగి వచ్చునే, చెడి దూకి వచ్చునే, బట్టల్లో మురికంతా పారిపోవునే, ఆహా మెరిసిపోవునే.
అలా సాగుతుంది ఆ పాట. దాని వరస ఏం నాకు నచ్చలేదు. వరస అంటే ట్యూన్ అని కాదండోయ్, ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో వచ్చే చెత్త పాటల కంటే మంచి వరసే. కానీ ఏదో వెళ్తుంది ఆ పాటలో. రికార్డింగ్ స్టూడియో మూసిన తలుపుల్లోంచి అస్పష్టంగా వస్తుంది. అయినా రిహార్సల్స్లో ఆ అమ్మాయిలు 3-4 సార్లు ఆ పాట రిపీట్ చేశారేమో, నాకు కంటతా వచ్చేసింది. పాట సాహిత్యపరంగా ఉన్నత స్థాయిలో ఉందని మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు. అలాగే ట్యూన్ కూడా కథన కుతూహలం రాగాన్ని కొంచెం సాపు చేసి కట్టాట మా సంగీతం మాస్టర్. అది ఇటీవలనే మార్కెట్లో కనిపిస్తున్న ఓ కొత్త రకం బట్టల సబ్బు, రేడియో టీవీల్లో ప్రసారం చేసేందుకు ఉద్దేశించిన పాట. కోరస్ కనుక మరీ రంజుగా ఉంది. ముగ్గురు నలుగురు గృహిణులు వరుసగా నూతిపళ్ళల్లో కూర్చుని ఈ కొత్త బట్టల సబ్బుని మురికి పీచ మణచేందుకు అస్త్రంగా ప్రయోగిస్తూ పాడతారు కాబోలు. అలాంటి పాటలు సోలో కంటే కోరస్లోనే రాణిస్తాయి. కానీ సినిమాల్లో హీరోయిన్ చరణాన్ని ఎత్తుకోవడం, ఆ తర్వాత దాన్నే ఆమె చెలికత్తలు అందుకోవడం, దూరాన్ని నిద్రమొహం వేసుకుని చెట్టు చుట్టూ తిరుగుతూ బీడీ కాలుస్తున్న హీరో మధ్యలో చురుక్కును మెరవడం ఎంతో రంజుగా ఉండే స్టాండర్డ్ పద్ధతి కదా. అలాగే ఈ బట్టల సబ్బు పాట కూడా ముందుగా ఓ గృహిణి, ఇంకా వీలుంటే ఓ కాలేజీ అమ్మాయి అన్నగారింట్లో ఉండి చదువుతూ అన్నా వదినల్ని ఆశ్చర్యచకితులను చేయడానికని కాలేజీ నుంచి వస్తూ ఆ నల్ల బట్టల సబ్బు లేదా సాబూన్, సాబూన్ అంటే ఏదో అరవ పేరులో ఉంది కానీ కాదు, సాబూన్ అంటే హిందీలో సబ్బు అని అర్థం, తెస్తుంది.
వస్తూనే బాత్రూంలోకి వెళ్ళి ఆ సబ్బుని బకెట్ నీళ్లలో పడేస్తుంది. ఎర్రని తువ్వాలు ఆ సబ్బు బారిన పడగానే తెల్లగా అయిపోయి తళతళా మెరిసిపోతుంది. అప్పుడు ఈ పాట మొదట్లోనే ఇచ్చాను కదా, ఈ నల్ల రంగు బట్టల సబ్బు వాడావుటే సఖీ వాడావుటే అని పాడుతూ డ్యాన్స్ మొదలెడుతుంది. పక్కిళ్ళలో ఉన్న ఆమె నేస్తురాళ్ళు పరుగు పరుగున వచ్చి కోరస్ అందుకుంటారు. కానీ నా ఐడియా చెప్తే దానికి మా Dinesh advertisement company boss Dinesh Reddy గారు ఒప్పుకోలేదు. సినిమాల్ని కాపీ కొట్టే కర్మ మనకేంటయ్యా, 2 సినిమా కథల్ని అతికేసి ఓ నవల రాసి పడేసే తెలుగు నవల రచయితని రోజూ చూస్తున్నాం కదా. మనది 10 మందికి ఉపకారం చేసే సంస్థ. కొత్త బట్టల సబ్బు బజార్లోకి వచ్చింది, దాన్ని వాడి చూడండి అని చెప్తాం. సినిమాల్లో లాగా హీరో హీరోయిన్ చెలికత్తెలు ఆ బట్టల సబ్బు పట్టుకుని తైతక్కలాడుతూ పాట పాడారనుకో, ఇక ఎవడో ఆ సబ్బు మొహం చూడడు, దివాళా ఎత్తేస్తారు వాళ్ళు. వాళ్ళ ఉసురు మనకు తగులుతుంది అన్నాడు ఆయన. నేను ఊరుకున్నాను. ఆఫ్టర్ ఆల్ నేను ఎవరిని? ఆ కంపెనీలో ఎలక్ట్రీషియన్. రికార్డింగ్ జరుగుతుండగా కరెంటు పోయినా మైకులు రికార్డులు అవి ట్రబుల్ ఇచ్చినా వెంటనే నేను వాటిని సరిచేయాలి. కానీ కొంత కళాపోషణ తెలిసిన వాడిని కాబట్టి సజెషన్ ఇచ్చాను. రెడ్డి గారు వినలేదు. పాట సోలో కోరస్లా కాకుండా ముగ్గురు అమ్మాయిలు ఒకేసారి మొదలెట్టి పూర్తిగా కలిసే పాడతారు. కొంతసేపటి తర్వాత పాటను ఓకే చేశాడు మ్యూజిక్ డైరెక్టర్. రికార్డింగ్ మొదలవుతోంది. రాత్రి 7:30 అవ్వొచ్చింది. నేను ఇంటికి వెళ్ళిపోయే టైం. నేను స్కూటర్ స్టార్ట్ చేస్తుండగా స్టూడియో వాచ్మెన్ గేట్ దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చి, నువ్వు ఒక్కడివి చెక్కేద్దామనే, పాట పాడుతున్న వాళ్ళు ఇంత రాత్రి ఎలా ఇంటికి వెళ్తారు అనుకున్నావు? ఉండు పంతులు 10 నిమిషాలు, వాళ్ళు రాగానే బయలుదేరి బండి మీద తీసుకెళ్ళు అన్నాడు. చచ్చాన్రా దేవుడా అనుకున్నాను. ఇప్పుడు స్టూడియోలో ఒక అమ్మాయి కాదు ముగ్గురున్నారు. అంటే 3 ట్రిప్పులు అయ్యారు నా స్కూటర్. మా దినేష్ యాడ్ స్టూడియోలు ఊరికి 3 మైళ్ళ అవతల ఉన్నాయి. సిటీ బస్ లేదు. అందుచేత రికార్డింగ్ ఎప్పుడైనా ఆలస్యంగా పూర్తయితే ఆర్టిస్టుల్ని నా స్కూటర్ మీద ఇళ్ల వద్ద దిగబెట్టాలని రెడ్డి గారు నాకు ఉద్యోగం ఇచ్చినప్పుడే చెప్పారు. ఇప్పుడు దొరికిపోయాను. నాకు ఉక్రోషం పొంగి వచ్చేసింది, బట్టల సబ్బు నొరగలాగా. వెంటనే కూర్చుని చెడమడా ఒక కథ రాసేశాను. రెడ్డి గారి మీదే పేరు మార్చి, ఆయన ఫ్యూడల్ భావాలున్న బడా బూర్జువా, గొప్ప దాతగా పేరు పొందినవాడు. కానీ అదంతా నటన. ఎవరు వెళ్ళి అడిగినా 100-200 దానం చేసేస్తాడు. కానీ అదంతా నటన. వ్యవస్థ మారాలి. అలా పరపరా 6 పేజీలు కథ రాసేసి, అవన్నీ కంపెనీ కాగితాలే అనుకోండి, అవి కంపెనీ కవర్లో పోస్ట్ చేసేందుకు స్టాంపులు లేకపోవడంతో టేబుల్ మీద ఉంచి లాన్లో తిరుగుతుంటే రికార్డింగ్ పూర్తయింది కాబోలు స్టూడియో తలుపు తెరుచుకుని ఆ అమ్మాయి వచ్చింది. సన్నగా ఇందాక తాను పాడిన పాటలోని బట్టల సబ్బును గుర్తు చేస్తోంది. మీరే కదూ స్కూటర్ మీద అమ్మాయిల్ని ఇళ్లకి తీసుకెళ్లేది అంది ఆమె. అవును చిట్టి తల్లి, నేనే ఆ దౌర్భాగ్యుణ్ణి. పిల్లి ఒక్కొక్క పిల్లల్ని నోట కరుచుకుని కొత్త ఇంటికి మోసుకెళ్ళినట్టు నేను మిమ్మల్ని వరుసగా ఇళ్లకు చేర్చేసరికి తెల్లారుతుంది.
నీ పేరు సబ్బులక్ష్మి కదూ, మిగతా లక్ష్మిలు కనపడరే, ఇంతోటి గొప్ప పాట పాడి అలసిపోయారా, వాళ్ళను కూడా ఓసారి పిలు అన్నాను నిష్ఠూరంగా. ఈ పెట్రోల్ మండిపోతున్న కరువు రోజుల్లో ఒక్కొక్క అమ్మాయి కోసం 10 కిలోమీటర్ల చొప్పున ముగ్గురికి 30 కిలోమీటర్లు అంటే ఎంత పెట్రోలు, పైగా గంటన్నర డ్రైవింగు. ఆ అమ్మాయి తెల్లమొహం వేసి నా కేసు చూస్తూ హ్యాండ్ బ్యాగ్తో ఆటలాడుతూ, మిగతా అమ్మాయిలు ఎవరండి అంది కళ్ళు పెద్దవి చేసి. వాళ్లే, నీతో పాటు బట్టల సబ్బు పాట పాడిన వాళ్ళు అన్నాను గట్టిగా. ఒక్కసారిగా అమ్మాయి మొహం సిగ్గుతో చిచ్చుబుడ్డిలా కందిపోయింది. సన్నని గొంతుతో
ఆ పాట నేను ఒక్కరినే పాడాను. మీరు ముగ్గురు నలుగురు పాడారనుకుంటున్నారు కదా. నేను పాడితే అందరూ అలాగే అనుకుంటారు. పాడుతుంటే నా గొంతుక మూడు గొంతుల్లా పలుకుతుంది. పాట బాగా వచ్చిందే.
అంది. అప్పటికే దిగులు వచ్చేసింది ఆమె మాటల్లో. ఇంకా కొంచెంసేపు అలా గడిస్తే ఏడుపు మొదలెట్టేలా ఉంది ఆమె వాలకం. ఏం మాట్లాడాలో, ఆమెను ఎలా ఊరడించాలో తెలియక నేను మెలికలు తిరుగుతూ నుంచున్నాను. అంతలో దినేష్ గారు ఆఫీసులోంచి వచ్చి ఆ అమ్మాయిని ఉద్దేశించి, అందుకే కదమ్మా అన్ని పాటలు నీకే ఇచ్చేస్తున్నాం, నీ గొంతుక సంగీత సభల్లో పనికిరాదు, కానీ ఇది వ్యాపార యుగం, వ్యాపార ప్రకటనల కోసమే నువ్వు అలాంటి గొంతుకుతో పుట్టావు, కాదు గొంతుకలతో, జనం ఇంప్రెస్ అవుతారు అని తర్వాత నాతో అన్నాడు. నీ కథ బాగుంది పంతులు, చదువుతూ నవ్వలేక చచ్చాననుకో, భలే హాస్యంగా రాస్తావు అని ఆ కాగితాలు నా చేతిలో పెట్టాడు. వ్యవస్థ మారాలి అంటూ నేను ఎంతో ఆవేదనతో రాస్తే హాస్యం అంటాడేమిటినా అని అక్కడికక్కడే దాన్ని చించేసి స్కూటర్ స్టార్ట్ చేశాను. కథ సమాప్తం.